డబ్బు సంపాదించే అవకాశాలు అప్పుడప్పుడు మాత్రమే వస్తాయి. జనరల్గా మీరు చూస్తూ ఉంటారు, ఆక్షన్ అంటాం. ఆక్షన్ అని అంటే మార్కెట్ వాల్యూ కోటి రూపాయలు ఉన్న వస్తువును మనము యాభై లక్షలు లేదా డెబ్బై లక్షల్లో కొంటే అది తెలివైన పనిగా ఉంటుంది. జనరల్గా ఇవి ఎక్కడ దొరుకుతూ ఉంటాయని అంటే లోను రీపేమెంట్ చేయకపోయినప్పుడు వాళ్ళ ఆస్తులను వేలం వేస్తూ ఉంటారు, ఆక్షన్ నోటీస్ ఇస్తుంటారు. సో ఇటువంటి చోట దొరుకుతుంటుంది. కానీ ఇదే ఆక్షన్ వేసే భూములు మీకు మూడు రెట్లు లాభానికి దొరికితే ఎంతో అద్భుతంగా ఉంటుంది కదా. అది కూడా చట్టబద్ధంగా ఉన్నటువంటి ల్యాండ్స్, అది కూడా మంచి విలువగల భూములు. ఈ వివరాల్లోకి వెళ్తే మనము పిఏసిఎల్ ప్రైవేట్ లిమిటెడ్ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, పర్ల్ ఆగ్రో అని ఉంటుంది కంపెనీ ఒకటి. కాబట్టి ఈ కంపెనీని ఈ ఉన్న భూములన్నీ కూడా లోధా కమిటీ అనేది పూర్తిగా టేక్ ఓవర్ చేసింది. గవర్నమెంట్ ఒక లోధా కమిటీ అని పెట్టేసి ఈ బాధితులకు ఈ వీళ్ళ భూములు అమ్మి వాళ్ళ డబ్బులు వాళ్ళకు రీఫండ్ ఇవ్వాలి అని చెప్పేసి పెట్టింది. ఈ భూములు ఇప్పుడు ఆక్షన్కు రాబోతున్నాయి. ఇందులో గొప్ప విచిత్రము, తర్వాత ఇంపార్టెంట్ పాయింట్ ఏంటనంటే మనం ఆక్షన్కి వెళ్ళడానికి కేవలం టెన్ పర్సెంట్ దా వాటికి అమౌంట్ కట్టుకుంటే చాలు. అంటే దాదాపు ఇప్పుడు ఒక ఉదాహరణకు ఒక ఐదు వందల ఎకరాల పొలం ఉందనుకుందాం. ఇప్పుడు మన కంపెనీ పేరు మీద రెండు లక్షలకు బిడ్డు వేసిందని అనుకుందాం. అంటే దాదాపుగా అక్కడ పది కోట్ల వరకు ఉంటుంది. ఆ ఓన్లీ టెన్ పర్సెంట్ అంటే కోటి రూపాయలు మనము పెట్టుకుంటే మాత్రం మనం ఆక్షన్కి ఎలిజిబుల్ అవుతాం. ఇది కూడా రీఫండ్ అని అంటే కోటి రూపాయలు మళ్ళీ ఒకవేళ మనకు ఆక్షన్ రాకపోతే మన డబ్బులు మనకి వెనక్కి వస్తాయి, ఓన్లీ కోర్టు ఫీజులు మాత్రమే తీసుకుంటారు. సో ఇలాగా ఆంధ్రప్రదేశ్కు కొన్ని జిల్లాల్లో, ముఖ్యమైన జిల్లాల్లో ఉన్నటువంటి పొలాలు ఆక్షన్కు రావడం అనేది సంబంధించింది. సో అందులో మన బిఎంఈటి కంపెనీ కూడా కొన్ని ఆక్షన్స్ వేయడం జరిగింది. లక్ష రూపాయలకు మూడు లక్షల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఇందులో అంతా చట్టబద్ధంగానే ఉంటుంది. గవర్నమెంట్ ఆక్షన్లో వేసిన తర్వాతనే రిజిస్టర్ చేసి ఇస్తుంది. సో ఈ మిగతా వివరాల కోసం, అలాగే ఇందులో మీరు ఇంట్రెస్ట్ ఉన్నారని అంటే కంపెనీతో పాటు కలిసి ఈ బిడ్ వేయడానికి మీరు రెడీగా ఉంటే కింద కనపడిన నంబర్లకు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని నన్ను కలవచ్చు. మిగతా వివరాలన్నీ తర్వాత తెలుసుకోవచ్చు. శివు. అలాగే మనీ సూత్ర గురించి, డబ్బు ఎలా సంపాదించుకోవాలి, అప్పులు ఎలా తీర్చుకోవాలి, సైడ్ ఇన్కమ్ ఎలా పెంచుకోవాలి, అలాగే మన చుట్టుపక్కల ఉన్నటువంటి మనిషిలో తర్వాత ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఎలా తీసివేయాలి, ఇవన్నీ విషయాల కోసం నేను హోటల్ ఐలాపురం విజయవాడలో ఏప్రిల్ థర్టీన్త్న క్లాస్ కండక్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద కనపడిన నంబర్లకు రిజిస్ట్రేషన్ చేసుకోండి, మీ లైఫ్ మార్చుకోండి. శివ.